అనంతపురం జిల్లా kalyandurgam ప్రాంతంలో రైతులకు పాలిట శాపంగా మారింది. రాత్రి వేళల్లో రైతుల వ్యవసాయ పొలాల్లోని ట్రాన్స్ఫార్మర్లను ధ్వంసం చేసి అందులోని రాగి వైర్లను ఎత్తుకెళుతున్న గుర్తు తెలియని దుండగులు. వరుసగా పలుచోట్ల రైతుల వ్యవసాయ పొలాల్లోని ట్రాన్స్ఫార్మర్లను ధ్వంసం చేసి రాగి వైర్లను ఎత్తుకెళ్తున్నారు. రైతులు పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదులు చేస్తున్నారు. తాజాగా kalyandurgam మండలంలోని బొరంపల్లి గ్రామానికి చెందిన రైతు ఎరిస్వామి వ్యవసాయ పొలంలో రాత్రి ట్రాన్స్ఫార్మర్ను దుండగులు ధ్వంసం చేసి అందులోని రాగి వైర్లను ఎత్తుకెళ్లారు. దీంతో సాగు చేసిన పంటలు కోతకు వచ్చిన సమయంలో పంటలు ఎండిపోతాయని రైతులు ఆవేదనకు గురవుతున్నారు. చేతికొచ్చిన పంట నోటికి అందలేదంటూ రైతులు లబోదిబోమంటున్నారు. గత వారం రోజుల నుంచి వరుసగా ట్రాన్స్ఫార్మర్లు చోరీలకు గురవుతున్నాయి. ట్రాన్స్ఫార్మర్లో రాగి వైర్ సామాన్లు విలువ దాదాపుగా 30,000 విలువ చేసే రాగి వైర్లను కత్తిరించి గుర్తు తెలియని దుండగులు ఎత్తుకెళ్లారు. రైతు ఫిర్యాదు మేరకు రూరల్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
ఎవరు లేరు కదా.
16 ఏళ్ళు 18 ఏళ్ళు అవుతుంది మామ.
ఆన్ చేపిస్తున్నా.
బూరంపల్లి రైతులు ఇది డీబీ దుబ్బేసి రాత్రంతా పగలగొట్టి పోయినారు. మాకు పొలం ఎండిపోతుంది. దయచేసి బిర్యానీ డీపీ కావాలా.
స్వామి, బూరంపల్లి గ్రామం, kalyandurgam నియోజకవర్గము. మా తోటలో డీపీ ట్రాన్స్ఫార్మర్ పగలగొట్టేసి కాపర్ వైర్ని దొంగిలించడం జరిగింది. అదేవిధంగా తోటలో అరటి, మొక్కజొన్న పంట పెట్టుకున్నాము. దయచేసి మాకు పొలంలో ఎండిపోతుంది మొక్కజొన్న, అరటి, సహకరించాలని కోరుతున్నాము.